నాయకుడు జీవన్ రెడ్డి గారు, వారికి నమస్కారాలు తెలియజేస్తూ, 1982 నుంచి నేను వారు చేసే కార్యక్రమాలు కానీ, వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ దాదాపుగా చూస్తున్నాను. డెవలప్మెంట్ అంటే జీవన్ రెడ్డి గారు, అభివృద్ధి అంటే జీవన్ రెడ్డి గారు. వారు 82లో సమితి ప్రెసిడెంట్గా నేను చండ్లపల్లి గ్రామ సర్పంచ్గా పనిచేసినటువంటి సందర్భంలో నేను వేరే పార్టీలో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా కానీ మొట్టమొదటి వారు తెలుగుదేశంలో ఉన్నారు. తదుపరి నేను టీడీపీలో కంటిన్యూ అవుతూ అప్పుడు ఉన్నా కానీ ఏదైనా ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమం, పైరవి కాదు, అభివృద్ధికి రోడ్డు కావాలి, ఇదైతే బాగుంటుంది, ప్రజలకు సౌలత అవుతుందని చెప్పగానే దాన్ని స్పోర్ట్స్గా తీసుకొని కంప్లీట్ చేసినటువంటి సందర్భం.
ఆత్మీయ సమ్మేళనంలో ఈ మనకు గవర్నమెంట్, నా ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసే పనులకు ఆకర్షితులై ఇప్పుడు అందరూ పార్టీలకు రావడం జరుగుతుంది. కొంచెం చిన్న పొరపాటు జరిగింది, గతంలోనే వచ్చేది ఉంటే ఈరోజు మనం మంచి స్థాయిలో జీవన్ రెడ్డి గారిని చూసేవాళ్ళము. అయినా ఇప్పటికైనా మనకు పోయిందేమీ లేదు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సమిష్టిగా మన Jagityal లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు కలిపి మరియు మిగతా మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా పరిచయం ఉన్న వాళ్ళతో మనం ఓట్లు గెలిచినా కానీ పెద్ద మెజారిటీతో గెలిపించుకోవచ్చు. ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో అందరూ కలిసి సమిష్టిగా కృషి చేయాలని వైశ్యుల తరపున నేను మీ ముందుకు వచ్చి కోరుతున్నాను. ఖచ్చితంగా దయచేసి ఈసారి అందరూ ఆర్యవైశ్యులు అందరూ దయచేసి.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. మరి గత శాసనసభ ఎన్నికల్లో కూడా నిజంగా ఒక తప్పు చేసినాం కాదు, తప్పు జరిగింది, అవేర్నెస్ లేక కూడా జరిగింది. మరి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ నాయకత్వమే ముఖ్యంగా రాహుల్ గాంధీ గారికి అత్యంత సన్నిహితుడై రాహుల్ గాంధీ కోరిక మేరకు ఇవాళ పార్లమెంటు సభ్యత్వానికి మనకు నియమింపబడినటువంటి మన జీవనకు ఈసారి ఈ సార్వత్రిక ఎన్నికల్లో మనమంతా తప్పకుండా సహకారం చేసి పెద్ద ఎత్తున Jagityal టౌన్లో ముఖ్యంగా బయట రిజల్ట్స్ వచ్చిన తర్వాత శాసనసభ ఎన్నికల్లో మన వైశ్యులను కామెంట్ చేయని వారంటూ లేరు. మరి ఎందుకు అనేది ఆత్మ పరిశీలన చేసుకుంటూ ముఖ్యంగా యువత, మహిళా సోదర యువత, మహిళా యువత కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరికి ఫోన్ చేసి వ్యక్తిగతంగా కూడా కన్విన్స్ చేయడం జరుగుతుంది. ఒకటి హిందుత్వం అనేది భారతదేశంలో ఒకటి పెద్ద ఎత్తున మీడియా సపోర్ట్తోని రైజ్ ఉంది. మరి గత 10 సంవత్సరాలు కూడా రాష్ట్రంలో కాకుండా భారతదేశంలో రాజకీయం చేస్తున్నటువంటి పార్టీ మతతత్వం రెచ్చగొట్టే.
మీకు నిజామాబాద్ నియోజకవర్గం నుంచి మీకు ఎంపీగా టికెట్ రావడం, ఎంపీగా చేసుకోవడం మాకు చాలా సంతోషం సార్. ముందు జరిగిన తప్పుని ఇప్పుడు మేము కవర్ చేసుకుంటాం సార్. తప్పకుండా మీకు మా సపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజారిటీతో మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much.
నాకు గురువు మా ఫాదర్ లెక్క. నిజంగా నేను తప్పు చేసిన అనిపించింది. ముందుగా నేను గతంలో కష్టకాలంలో జీవనన్నకు కొంచెం ద్రోహం చేసిన అనిపించింది. వేదిక మీద చెప్తున్నా జీవన, I'm sorry. కొన్ని రోజులు కొడుకు అలిగిపోయినట్టు నేను అలిగిపోయినా, ఏదో చిన్న మనస్పర్ధ తోడిపోయినందుకు సభాముఖంగా నా మనస్ఫూర్తిగా సారీ చెప్తున్నా. అయినా నేను ఏ పార్టీలో ఉన్నప్పటికీ నాకు ప్రతి క్షణం అండదండగా ఉండి నా ఎదుగుదలకు తోడ్పడిన జీవనాలకు రుణం తీర్చుకున్న సమయం ఆసన్నమైంది. కొంచెం నాకు ఈ శివరాత్రి వల్ల కొంచెం గొంతు ఇన్ఫెక్షన్ కావడంతో అందరం ఏకదాటి మీద ఉండి ఈసారి వాణినగర్ బూతులో జీవనన్నకు అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఇందులో కొత్తగా ఏం లేదు, నేను పుట్టింది కాంగ్రెస్, పెరిగింది కాంగ్రెస్. 35 years జీవనన్నకు కుటుంబ సభ్యులు లేకుండా నిజంగా వెళ్ళిపోవడం బాగా అనిపించింది. తిరిగి.
పువ్వుల శోభించే విధంగా వాణినగర్ అనేది ప్రాంగణం కొలువై ఉంది Jagityal పట్టణ కేంద్రానికి. ఎందుకంటే న్యూ బస్ స్టాండ్ నుంచి మొదలుకుంటే తలలో పువ్వుల ఎంత అంటే వాణినగర్ అభివృద్ధి చెందడము మనమందరము ఈ మధ్యలోనే ప్రతి ఒక్కరం ఏ విధంగా ఉండే ఒక 20 సంవత్సరాల క్రితము ఇప్పుడు ఏ విధంగా ఉన్నది అన్నది కూడా చూసినాం. ఎందుకంటే గత పాలకులు వారి వారి పాలనా సౌలభ్య ప్రకారం మన వాణినగర్లో రోడ్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ మరి పెరుగుతున్న జనాభాను దృష్టిలో ఉంచుకొని డెవలప్మెంట్ చేసినందుకే మనమందరం కూడా ఇక్కడ ఉండాలనే ఆలోచన ఆశయంతో ఈ ప్రాంగణంకి రావడం. లోపల రాముని కళ్యాణం మనం గతంలో కూడా చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. ఒక శాశ్వత ప్రాతిపదికన షెడ్ కూడా అక్కడ వేయడం జరిగింది. అదేవిధంగా ఎడ్లంగడి మన విద్యానగర్ ప్రాంగణం లోపల రాములవారి ఆలయం, అది ఎండోమెంట్ ఆలయం జాగా, దానిలో కూడా ఆలయ నిర్మాణం లోపల వారు విశేష కృషి చేసిండ్రు అనటం లోపల నిస్సందేహం Jagityal ప్రాంతానికే కాదు చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఏర్పాటు. రెండవది, మూడవది మన అభయాంజనేయ స్వామి టెంపుల్ అరవింద్ నగర్ లోపల అయింది కూడా మన పెద్దలు మన పురపాలక సంఘ చైర్మన్ గా గిరినాభూషణం గారు ఉన్నప్పుడు ఆ స్థలాన్ని మరి అక్కడ ఒక గుడిసెలు ఉండే, అక్కడ డ్రింకింగ్ అంత ఎన్నో చెడు వ్యసనాలకు అలవాటే అక్కడ ఉన్న ప్రాంగణం లోపల ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది జరిగిన సమస్య సందర్భం లోపల ఆ స్థలాన్ని ఖాళీ చేపించి మరి ముందు భాగం లోపల ఆలయ నిర్మాణానికి అవకాశం ఇచ్చి తనే ముందుండి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా నా బాధ్యతగా నేను అందజేస్తానని చెప్పడం జరిగింది.
ఉంటుంది. ఎందుకంటే మహిళలు అర్థం చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పచ్చు. ఆ విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్న మహిళలందరినీ కూడా. ఎందుకంటే మనకి సంబంధించిన ఈ సిలిండరే కానివ్వండి, కరెంటు బిల్లే కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ 10 లక్షలు, ఇవి కూడా మనకి అంటే లేడీస్కి ముఖ్యంగా ఏదైనా సిలిండర్ అయిపోయినా ఇంట్లో ఉంటారు ఉండరు, కానీ 1200 కట్టాల్సిన పరిస్థితి, అలాంటిది ఇప్పుడు 500కే వస్తుంది. ఇలాంటివి ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఎందుకంటే ఓన్లీ పెన్షన్ అనే కాకుండా ఇప్పుడు ఈ 6 పథకాలతోని ప్రతి ఒక్క ఇంటికి దాదాపుగా సంవత్సరానికి 20,000 వరకు కూడా మనకి లాభం అవుతుంది. అంటే తెలియకుండానే కాంగ్రెస్ పార్టీ మనకి 20,000 వరకు కూడా సంవత్సరానికి మనకు ఆదా చేస్తుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత మహిళలకి ఎంతైనా ఉంది. ఇక్కడికి సంబంధించి వాణినగర్లో ఉన్న మీరందరూ కూడా ఆ జీవనన్నకి ఇప్పుడు ఎంపీకి సపోర్ట్ చేస్తా అన్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లలో మహిళలే కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా.
జీవన్ రెడ్డి గారు 1983లో ఎమ్మెల్యే అయిన తర్వాత అప్పుడు గ్రామాల్లో కరెంటు లేని గ్రామాలు ఎన్నో ఉంటాయి. ఇక్కడ చాలామంది గ్రామీణ ప్రాంతానికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మీ గ్రామాలలో ఎర్ర బస్సు, ఆర్టీసీ బస్సు అనేది లేకుండే. గతంలో ఇక్కడ ఏర్పాటు కావాల్సిన ఆర్టీసీ బస్ డిపోను కొంతమంది స్వార్థ కొరకు కోర్టులకు తీసుకుపోయారు. అప్పుడు సారు మంత్రి అయిన తర్వాత ఎన్టీ రామారావు తీసుకొచ్చి Jagtial బస్ డిపో ఏర్పాటు చేస్తే ఇవాళ గ్రామ గ్రామానికి ఆర్టీసీ బస్సు నడుతున్నాయంటే అది జీవన్ రెడ్డి గారు చేసిన పనిని చెప్పక తప్పదు. అంతేకాకుండా అప్పటి నుండి ఇప్పటి వరకు Jagtial ప్రాంతంలో ఏ అభివృద్ధి జరిగినా అది జీవన్ రెడ్డి గారితో జరిగిందని చెప్పక తప్పదు. మరి గతంలో వైశ్యభవన్ కూడా వైశ్యాసులే కొంతమంది కొట్లాడుకొని దాన్ని ఎండోమెంట్కి అప్పయిపోయారు. అప్పుడు మళ్ళీ వైఎస్ గారు ఉన్నప్పుడు సారు కొట్లాడి అప్పుడు ఐఏఎస్ అధికారులు వినకున్నా కానీ వైఎస్ తోటి చెప్పించి Jagtial వైశ్యభవన్ ప్రైవేట్ మళ్ళీ వైశ్యులకు ఇప్పించిన ఘనత ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక జగిత్యాలకే దక్కింది. ఎక్కడ ఎవరు ట్రై చేసినా కాలేదు, కానీ ఒక Jagtial మాత్రం జరిగింది. దాన్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోద్దని చెప్పి తెలియజేస్తున్నాం. లేకపోతే ఇప్పటికీ మొన్న ఎన్నికల్లో సార్ గెలుచుంటే ఇవాళ నెంబర్ 2 స్థానం ఉంటుండే. ఉన్నతమైన స్థానం నుండి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో జరుగుతుంటాయి. మేము బయట అప్పుడప్పుడు పోతుంటే అది ఏం Jagtial ప్రజలు జీవన్ రెడ్డి సాబ్ అడుగుతారా, ఇవాళ ఏ పొజిషన్ ఉంటుండే, ఎంత మంచి పొజిషన్ ఉంటుండే, ఎంత అభివృద్ధి జరుగుతుందంటే మేము తలకింది చేసుకునే పరిస్థితి.
గెలవడం ఓడడం అనేది సహజం. ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడుతాం. అందరూ ఏదైతుందో మొన్నటి ఎన్నిక మనం ఆశించిన ఫలితం పొందలేనంత మాత్రాన బాధపడాల్సిన పని లేదమ్మా.
ఎందుకంటే భవిష్యత్తు అనేది విధి లిఖితం ఎట్లుంటే అట్లా అవుతుంది అంటున్నాను. నేను 94 ఎన్నికల్లో మీరందరూ చిన్న పిల్లలు వయసు అంటే నేను నా ప్రజా జీవితం 83లో ఆరంభమైంది, 81, 83లో. అప్పటికి సుదీర్ఘంగా ప్రజా జీవితంలో కొనసాగుతున్నా. సరే, ఎన్నికల్లో అందరూ ఏదైతుందో ఎప్పుడు మెట్టు ఎక్కాలని చెప్పినా భావిస్తారు, తలుస్తారు. నేను మెట్టు ఎక్కడ మెట్లు ఎక్కుతుంటానో మళ్ళీ అక్కడికే దాన్ని దిగడం కూడా అట్లే జరుగుతుందమ్మా నాకు. నేను 83లో మెట్టెక్కినా మళ్ళీ 85లో ఆశించిన ఫలితం పొందలేకపోయినా. 94లో మళ్ళీ ఎన్నికల్లో అసలు 89లో గెలిచింది నేను, 94లో మళ్ళీ ఆశించిన ఫలితం పొందలేదు. 96లో నాకు ఉప ఎన్నిక వచ్చింది. అప్పుడేదో నాకు ఆశ్చర్యం అని చెప్పంటున్నా. ఎప్పుడేదో మిత్రులు ఎవరు మాట్లాడుతున్నారు, ఇలా వర్తక వాణిజ్య వర్గాలకు ఏదైతుందో ప్రభుత్వాన్ని ఎదిరించాలి, కొంత ప్రభుత్వ ఒత్తిడి ఉంటుందని చెప్పని. కానీ 96లో చెప్తున్నానమ్మా నేను, అంటే ఆనాడు ఉప ఎన్నిక మొత్తం రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ ప్రభంజనం. అప్పుడు ఉప ఎన్నికలు 11 వస్తే 9 టీడీపీ గెలిచింది, ఇక్కడ 2 మాత్రమే కాంగ్రెస్ గెలిచింది, అందులో ఒకటి Jagtial. Jagtial ఏదైతే 1,00,000 ఓట్లు పోలవుతే 54,000 మెజార్టీలు గెలిచిన, మన 54,000 మెజార్టీలు గెలిచింది. నాకు ఇప్పుడు గుర్తుంది, నాకు టవర్ సర్కిల్ నుండి మన వర్తక వాణిజ్య వర్గాలందరూ కూడా కంజలతో పాటు చిరంజీవి గారు, గౌరిశెట్టి చిరంజీవి అని ఏదైతే ఇవాళ కొంత ఆయన అనారోగ్యానికి గురై ఉన్నాడు, లేకుంటే ఆయన ఇవాళ ఉత్సాహంగా మన అందరితో ఉండేటోడు అని చెప్పంటున్నాను. నేను 96 ఉప ఎన్నికల్లో నేను గెలుపు సాధించడానికి నాకు అంటే వర్తక వాణిజ్య వర్గాలు కేవలం ఏదైతే ప్రభుత్వ ఒత్తిడి లొంగుతారని చెప్పి భావించొద్దు నాయన. ఆనాడు ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడ్డారని చెప్పంటున్నా. ఇవాళ ప్రభుత్వానికి అనుకూలంగా ఉండొచ్చు కాక ఆనాడు ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడ్డారని చెప్పంటు నేను ఇవాళ కూడా చెప్పంటున్నామా నేను. రేపు అదృష్టం కలిసి వచ్చిన పార్లమెంట్ సభ్యుడు గెలిస్తే మన వర్తక వాణిజ్య వర్గాలలో ఉండే ఒక సమస్యలు చెప్పంటున్నా. ఇవాళ ఏ సింగిల్ పాయింట్ ట్యాక్స్ అనే విధానం జిఎస్టీ వచ్చిందో, గూడ్స్ అండ్ సేల్స్ ట్యాక్సే, మీరు సింగిల్ పాయింట్ విధానం మంచిది, దానికి భిన్నాభిప్రాయం లేదు. కానీ కేవలం జిఎస్టీ సింగిల్ పాయింట్ విధానం అనే సాకుతో ఏదైతుందో మన వర్తక వాణిజ్య వర్గాలపై పన్ను ఏదైతే విధించడం జరుగుతుందో దాని పట్ల కొంత మనం చర్చించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పండి. మరి వినియోగదారులకు భారం పడకుండా వర్తక వాణిజ్య వర్గాలు ఏముందమ్మా, మనకు ఎంతకు సరుకు లభిస్తే దాని మీద మనం లాభాన్ని ఒక 5% 10% చూసుకొని మనం విక్రయిస్తాం. అల్టిమేట్గా భారం ఎవరి మీద పడుతుంది? వినియోగదారు మీద పడుతుంది. అంటే మనం వినియోగదారుని దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచించాలి. ఆ వినియోగదారుపై భారం పడకుండా ఈ జిఎస్టీ విధానం అనేది ఏదైతుందో సరళీకృతంగా ఉండే విధంగా చూసే ఒక బాధ్యత నేను చేపట్టబోతా అని చెప్పండి. మీరు అందరి మద్దతుతో నాకు అవకాశం లభిస్తే అమ్మ తల్లి చెప్పంటూ నేను శాసనసభ్యుడే కానీ శాసన మండలి సభ్యుడే కానీ అధికార పార్టీలు ఉన్న ప్రతిపక్ష పార్టీలు ఉన్న ఈ ప్రాంత సమస్యలను ప్రతిబింబింప చేసే విధంగా నేను శాసనసభలో శాసన మండలిలో నా గొంతెత్తి గళం వినిపించినటువంటి వాడిని నేను అని చెప్పంటున్నాను.
రేపు భవిష్యత్తులో అవకాశం వస్తే పార్లమెంట్లో తల్లి పార్లమెంట్లో చెప్పంటాం నేను, జిఎస్టీ విధానం పట్ల దాన్ని సరళీకృతం చేసి వినియోగదారులపై పడుతున్నటువంటి ఆర్థిక భారాన్ని తగ్గింపజేయబడే విధంగా చెప్పంటున్నాను. వీళ్ళ పెట్రోల్ డీజిల్ అన్నిటికీ ఏంటి, వీళ్ళ రవాణా దేని మీద ఆధారపడుతుంది? డీజిల్పై ఆధారపడతామా. ఆ రవాణా భారం తగ్గితే సరుకు కొంత మనకు దాని ఆర్థిక భారం తగ్గుద్ది.